టైటిల్ గురించి ఇప్పుడే స్వప్న గారు అందరిని అడిగారు కదా, మంచి టైటిల్ ఇది. అలాగే ఈ సినిమాలో వరుణ్ సందేశ్ గారు ఒక న్యూ అవతార్, అంటే ఒక మంచి పాత్ర దీంట్లో ఆయన చేయటం జరిగింది. ఆయన ఆర్టిస్ట్గా చాలా సినిమాలు చేశారు, ఆయన మంచి హీరోగా ప్రూవ్ చేసుకున్నారు. ఈ సినిమాతో ఖచ్చితంగా ఒక కొత్త వరుణ్ సందేశ్ని ఈ సినిమాలో చూస్తారు. అలాగే సినిమా కూడా మేము ఒక మంచి సినిమా తీసాము, దాన్ని ఈ రోజు మొదలుపెట్టి అంటే ప్రమోషన్స్ టైటిల్ రివీల్ చేయడంతో మొదలు పెడుతున్నాము. ఆగస్ట్ 2 మూవీ రిలీజ్ అనుకుంటున్నాము. సో ఈ 1 మంత్ ప్రమోషన్ చేస్తాను, స్టార్ట్ చేసి హీరోని స్టార్ట్ చేసి ప్రమోషన్స్ చేస్తాము. మీడియా అందరూ ప్లీజ్ సపోర్ట్ అస్. మీ సపోర్ట్ ఉండి ఈ సినిమాని ఇంకో స్థాయికి మీరు తీసుకెళ్తే that would be helpful to the whole team, especially to me, to Varun గారు అండ్ the director. మాకు ఒక మంచి ఇక్కడ ఒక కెరీర్ ఏర్పడాలి అని అంటే ఈ మూవీ ఇండస్ట్రీలో మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Please support us. Thank you.
ముందు మీడియా మిత్రులందరికీ thanks అండి. తర్వాత మన విరాజీ టీం, మన ప్రొడ్యూసర్ గారు మహేందర్ గారు, డైరెక్టర్ హర్ష గారు, హీరో వరుణ్ గారు, తర్వాత రఘు గారు, ఫణి గారు, మొత్తం టీంకి నేను హార్ట్ఫుల్ థ్యాంక్ఫుల్ చెప్తున్నానండి. మంచి టీము, మంచి సినిమా ఆగస్ట్ 2 రిలీజ్ అవబోతుంది. మన ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు ఇంకా నెక్స్ట్ ప్రమోషన్ స్టార్ట్ చేస్తాము. డెఫినెట్గా ఇది అందరికీ ఒక మంచి సినిమా అండ్ 100% నచ్చుతుంది అనే నమ్మకం ఉందండి. సో మీ ఆశీర్వాదం, ఎంకరేజ్మెంట్ మా మీద ఉండాలి. Thank you అండి. Thank you so much.
ముందుగా పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే దాని నుంచి అందరూ అడుగుతున్నారు టైటిల్ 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 ఏంటి, టైటిల్ ఏంటి. అమ్మ మంచి తెలుగు టైటిల్ విరాజి, క్లియర్ కదా నీకు?
Clear sir.
So next first and foremost నేను ఈ సినిమాలో రావడానికి కారణమైన హర్ష గారు, ఆయన జిద్దు బట్టి మార్నింగ్ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా నాకు టైం ఇవ్వకుండా ఆ ప్లేస్లో కూడా ఫోన్ అటెండ్ చేసేటట్టు చేసి, మీరు సినిమా చేయకపోతే నాకు ఇబ్బంది అయిద్ది అని ప్రొడ్యూసర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి వారిని కల్పించడం జరిగింది. దాంతో నాకు ఒక మంచి మిత్రుడు, ఒక సన్నిహితుడుగా మహేందర్ గారు. ఇలా ఈ సినిమా వలన నాకు నలుగురు ఐదుగురు కొత్త ఫ్రెండ్స్, ఫణి కావచ్చు, ప్రమోదిని గారు కావచ్చు, మా దర్శకుడు, యూనిట్లో చాలామంది కొత్తగా పరిచయాలు అవ్వడం, నా ప్రపంచంలోకి ఇంకొంతమంది రావడం, నేను వాళ్ళ ప్రపంచంలో. ఈ సినిమా ఎలానో ఆగస్ట్ 2 అందరూ చూస్తారు. టైటిల్ డీటెయిల్స్ డైరెక్టర్ గారు చెప్తారు. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ thank you, thank you, thank you.
Thank you sir.
Hi అండి, మీడియా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అన్న.
యాంగర్ టేల్స్ అని ఒక మూవీ చేశానండి, అందులో ఉన్నాను. ఆఫ్టర్ this నాకు వచ్చిన ఫస్ట్ కాల్, ఫస్ట్ మూవీ ఇదనమాట. రియలీ thanks to Harsha గారు ఫర్ మేకింగ్ this happen. చాలా మంచి క్యారెక్టర్ అండి, అండ్ మూవీ కూడా చాలా బాగా తీశారు. And we had so much fun doing it. చాలా కష్టం అండి డైరెక్టర్ గారిది. అండ్ I think ఓం శాంతి ఓంలో ఒక డైలాగ్ ఉంది కదా, "किसी चीज़ को आप शिद्दत से चाहो तो सारी दुनिया आपको उसे मिलाने की है" అని. I think for that Harsha made it happen for him with this film. And always been a fan of Varun అన్న. ఇంటర్ సెకండ్ ఇయర్లో హ్యాపీ డేస్ చూసి బీటెక్ చేసిన. One of those people who got influenced by అన్న. Really glad to work with you. Raghu గారు అసలు ఎప్పటి నుంచో చూస్తూ అసలు మస్తు ఖుషి. No, I really love it.
కాదు, హ్యాపీ డేస్ చూసారు కాబట్టి బీటెక్ చేశారా?
100%, 100.
సార్, ఇప్పటికైనా నమ్ముతారా నేను చెప్పింది నిజమని చెప్పి?
ఫణి భయ్య నాకు ఒకటి చెప్పు, చిన్న ముఖంతో కనిపించిన చైల్డ్ ఆర్టిస్ట్ అన్న, ఆయన మీ ఇంటర్మీడియట్ల నుంచి ఇంజనీరింగ్ చదువుకుంటూ చూసిండు అంటాను, ఇప్పుడు లంగోటలు వేసుకుంటూ నన్ను చూసిండు అయింది.
అంటే లేదా యూట్యూబ్ చూసి చూసి love your comedy.
Oh YouTube అంటే కొత్తది, లేటెస్ట్, Very young అయితే ఓకే.
Yeah. And also Pramodini గారు, లవ్ అండి, love working with you and whole team. Mahender గారికి అయితే అసలు లవ్ the whole team అండి. రఘు అన్న, హర్ష గారు, వరుణ్ అన్న, మహేందర్ గారు, thank you, thank you so much for this opportunity.
నమస్కారం అండి. వచ్చిన పెద్దలు, వచ్చిన మీడియా వాళ్ళందరికీ నా నమస్కారం అండి. నా పేరు ఎబినేజర్ పాల్. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వర్క్ చేస్తాను. First of all, I would like to thank my almighty God for this life and opportunity. My parents Paul Raj గారు అండ్ my mother Premalatha గారు. అండ్ విరాజీకి వస్తే, I would like to thank Mahendra అన్న. ఫస్ట్ మేము మీట్ అయ్యి we discuss this project and తను చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. Then Harsha అన్న, the director, we loved working for the background score. 45 days we had a lot of fun and the movie has come out really well అండి. So please watch and watch in theatres. Thank you.
So first of all, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ thank you so much and heartly congratulations to my producer and my Harsha గారు. And I'm big fan of you, sir. <laughs> Me happy days నుంచి మాకు అందరికీ హ్యాపీ డేస్.
అంటే సార్, అక్కడున్న కెమెరాస్ ఇక్కడ ఉన్నాయి, తర్వాత మళ్ళీ సార్ ఇలా చూస్తూ కూర్చోవచ్చు మనం. సో ఒకసారి వాళ్ళు ఇందాక నుంచి కెమెరా అంటున్నారు, ప్లీజ్ కెమెరా వైపు.
అంటే బేసిక్గా మాకు సరిపోలేదు, ఇంకా డేస్ సరిపోలేదు. సో ఇంతకన్నా నాకైతే మాటలు రావట్లేదు. Thank you so much for given this opportunity.
మా విరాజీ మూవీని బాగా ఎంకరేజ్ చేసి హిట్ అవ్వేలాగా మీ కోఆపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హలో అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. సో ఈ సినిమా గురించి విరాజీ, ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమా నేను చేయడానికి మెయిన్ రీజన్ మా డైరెక్టర్ హర్ష గారు. ఆయన నాకు వచ్చి నాకు నేరేషన్ చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ హాఫ్ విన్నా, ఒక 10 నిమిషాలు నాకు అంటే నేను ఓకే ఇలా జరుగుతుందేమో ఇలా ఉంటుందేమో అని ఆయన ఒక 3-4 డిఫరెంట్ చెప్పాను ఆయనకి ఇలా అవుతుంది కదా, నాకు తెలిసి ఇలా అవుతుంది కదా అంటే, బట్ సెకండ్ హాఫ్ మొదలు పెట్టిన తర్వాత నేను లిటరలీ నాకు గూస్, మీకు చూపించా కదా, నాకు ఆయన స్టోరీ చెప్పినప్పుడు నాకు ఆ సెకండ్ హాఫ్లో గూస్ బంప్స్ వచ్చాయి లిటరలీ. అండ్ ఇంకా ఆ మూమెంట్ నేను ఇంకా ఫిక్స్ అయిపోయినా, ఈ సినిమా చేస్తున్నాము, ఈ సినిమా ఇది డెఫినెట్గా ఇందాక ఆయన చెప్పారు కదా ఆయన ఫస్ట్ మూవీ అని, ఫస్ట్ ఆఫ్ మెనీ మూవీస్ ఆయనకి ఇది. So he'll have a very very long career. And నేను రీసెంట్గా నిందా అనే సినిమా చేశాను. అండ్ ఆ సినిమా కూడా ఏంటంటే నాకు లాస్ట్ ఒక 10 ఏళ్ళ తర్వాత అంత ఓపెనింగ్ వచ్చింది సినిమా. అంటే నేను యాక్చువల్లీ నంబర్స్ చూశాను. సో అది నాకు చాలా మంచి మోటివేషన్, మంచి బూస్ట్ ఇచ్చింది. అండ్ అది చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఆల్రెడీ మా డైరెక్టర్ రాజేష్ గారికి, సారీ రాజేష్ గారు ఫీల్ అవుద్ది చెప్తున్నా, ఆయనకు ఆల్రెడీ ఒక రెండు టాప్ ప్రొడక్షన్ హౌసెస్ నుంచి ఒక స్క్రిప్ట్ చేయమని, పెద్ద హీరో స్క్రిప్ట్ చేయమని కూడా ఆయనకి ఆఫర్స్ వచ్చాయి. మేబీ ఆయన చెప్దాం అనుకున్నాడేమో, బట్ నాకు ఆయనతో బాండ్ ఉంది, సో చెప్పేశాను. సో that's చెప్పాను. అండ్ మీకు కూడా ఖచ్చితంగా అండి, ఈ సినిమా తర్వాత you have a very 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 bright future నిజంగా. అండ్ సో ఈరోజు మేము ప్రమోషన్ స్టార్ట్ చేసాం ఈ సినిమాకి. ఎగ్జాక్ట్లీ 1 మంత్ ఉంది రిలీజ్కి. అండ్ ఈ సినిమా ఖచ్చితంగా I'm sure you guys will love this film. And నా లైఫ్లో ఈ 17 ఏళ్ల జర్నీలో నేను చెయ్యని ఒక character and most craziest character అని చెప్పొచ్చు నా లైఫ్లో. మేము ఫస్ట్ లుక్ ఎప్పుడండి release? 10th. So first look 10th release చేస్తాం. ఖచ్చితంగా మీరు చూడంగానే ఏంటిది అనుకుంటారు, అది గ్యారంటీ అది. అండ్ సో నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నా ఈ సినిమా గురించి. ఇంకా చాలా ఫంక్షన్స్ చేయాలి, చాలా ఈవెంట్స్ చేయాలి, ఇంకా చాలా మాట్లాడుకోవాలి. అండ్ ఆల్సో మహేందర్ గారు చాలా thanks అండి, ఎందుకంటే హీఈస్ లైక్ నిజంగా నాకు ఒక బిగ్ బ్రదర్ లాగా, ఆయన ఒక అన్నలాగా ఆయన నాకు. He's wonderful. And ఈ సినిమా ఆయన్ని ఖచ్చితంగా ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్లాలనే ఉన్నారు. అండ్ ఈ సినిమాని ఖచ్చితంగా గట్టిగా ప్రమోషన్ చేసి జనాలకి ఈ సినిమా గురించి తెలియాలి అండ్ థియేటర్కి రావాలి అని ఒక చిన్న కోరిక నాది. And I'm sure you guys will love the మిగతా ఇంకా కొన్ని కొన్ని ఇట్లా వదులుతూ ఉంటాం, మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతాయి. And this movie I'm just waiting అంతే. August 2nd, 1 month ఉంది. సో మిగతా అందరూ మా క్యాస్ట్, క్రూ, టెక్నీషియన్స్ అందరూ చాలా thanks ఈ సినిమా, ఎందుకంటే ఈ సినిమాలో అంటే నేను చెప్పొచ్చులో తెలియదు, బట్ ఈ సినిమాకి నేను బేసిక్గా నేను రెడీ అవ్వడానికే నాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పైన పట్టేది. ఎవ్రీ డే షూటింగ్ చేసినప్పుడు ఒక గంట పైన పట్టేది రెడీ అవ్వడానికి. అండ్ మా స్టాఫ్ అండ్ నా దగ్గర పనిచేసిన వాళ్ళు అండ్ నా టీమ్, అలాగే మొత్తం మా సినిమా టీం అందరూ కూడా చాలా హ్యాపీగా, జాలీగా, ఫన్గా పనిచేశారు అండ్ ఒక ఫ్యామిలీలా పనిచేశాము ఈ సినిమాకి. అండ్ I feel that అలా చేసినప్పుడు, ఎందుకంటే ఆ ప్యాషన్ ప్రతి వాళ్ళలో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా అది స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుందని నేను బాగా నమ్ముతాను. అండ్ ఈ సినిమా కూడా అలానే ఉంది. And we all worked very passionately. మొత్తం మా డైరెక్టర్ గారు మొత్తం ఈ సినిమా నైట్ షూట్లో పెట్టారు. ఇందాక రఘు అన్న చెప్పినట్టు మొత్తం నైట్ షూట్లే సినిమా అంతా. <laughs> So yeah, that's I'm really looking forward August 2nd, and I need మీ అందరి ప్రేమ, మీ అందరి సపోర్ట్ కావాలి మాకు, మా విరాజీ టీం అందరికీ. అండ్ ఇంకా నెక్స్ట్ టైం ఇంకా మాట్లాడదాం. Thank you so much. Thank you.